హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే వ్లాగ్ కంటిన్యూ చేసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూడడానికి వచ్చినట్లయితే please do consider to subscribe my channel. వీడియోనైతే లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల నా ఛానల్ అనేది చాలామందికి, నా వీడియోని చాలామంది చూడగలుగుతారు. నా ఛానల్ చాలామందికి రికమెండ్ చేసిన వాళ్ళు అవుతారు. కొంచెం సపోర్ట్ చేస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఈరోజు మా అమ్మాయికి లంచ్ బాక్స్ ఇవ్వడానికి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా టీనేజ్ పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం అనేది పెద్ద టాస్క్లా అనిపిస్తుంది నాకు. ఈరోజు నాకు కొంచెం బయటికి వెళ్ళే వర్క్స్ ఉన్నాయండి. ఇంకా అందుకని కొత్తిమీర రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం టేస్టీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. జీడిపప్పులు, స్వీట్ కార్న్ వేసి అయితే చేస్తాను నేను, చాలా బాగుంటుంది. మీరు లెఫ్ట్ ఓవర్ రైస్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. అలాగే బ్రేక్ఫాస్ట్లోకైనా నైట్ డిన్నర్లోకైనా కూడా చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ రైస్ ఉడికించి పెట్టేసుకున్నాను. మిక్సీ జార్లో కొద్దిగా కొత్తిమీర తీసుకుని పచ్చిమిర్చి, అల్లము కలిపి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఈ పేస్ట్ వేసి వేయించేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి రైస్ వేసి కలిపేసేయాలండి. జీడిపప్పులు ముందుగానే వేయించేసి దీంట్లో కలిపేసుకుంటే మనకి టేస్టీగా ఉండే రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి రైతా కూడా కలుపుకుని తినొచ్చు. నేను కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసి క్రీమీగా ఉంటుందని చెప్పి స్వీట్ కార్న్తో చేద్దాం అనుకున్నాను, కానీ అంత టైం లేక స్వీట్ కార్న్ దీంట్లోనే కలిపేశాను. లంచ్ అయితే అయిపోయిందండి. బాక్స్ ఇవ్వడానికి అయితే కాలేజ్ దగ్గరకు వచ్చాను. వీళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందుకని మా అమ్మాయి ఇంకా కిందకి రాలేదు. నాదే లేట్ అనుకున్నాను నేను. సో ఇంకొక 5 to 10 మినిట్స్లో వచ్చేసింది. బాక్స్ ఇచ్చేసి అయితే వెళ్ళిపోతాను ఇంటికి. ఈరోజు నేను చేసిన రైస్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. నేను అమెజాన్లో గ్లాస్ కెటిల్ ఒకటి ఆర్డర్ పెట్టాను, 350 mlది బోరోసిల్ గ్లాస్ అండి. చాలా హీట్ ప్రొడ్యూస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. స్టవ్ మీద అయినా సరే మనం కుక్ చేసుకోవచ్చు. నాకేంటంటే ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే వాటిల్లో కుక్ చేయడం అంటే చాలా ఇష్టము. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ గ్లాస్ వాటి మీద వంట చేస్తే ఏమన్నా అవుతుందేమో అన్న భయంతో ఇన్ని రోజులు అయితే తీసుకోలేదు. అందుకే పెద్దది తీసుకోకుండా జస్ట్ 350 mlది ఫస్ట్ అయితే ట్రై చేద్దామని చిన్నదే ఆర్డర్ పెట్టాను. చాలా బాగుంది. ఎలా వాడాలి ఏంటి అనేది ఇన్స్ట్రక్షన్స్ కూడా దీని మీద రాసి ఉంటాయన్నమాట. చాలా చిన్నగా బుజ్జిగా భలే క్యూట్గా అనిపించింది. దీంట్లో మనం వాటర్ ప్రిపేర్ చేసుకోవచ్చు, జీరా వాటర్ కానీ మింట్ వాటర్ కానీ టీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
చాలా బాగుంది. నేను ఆల్రెడీ వాడి మీకు ఇప్పుడు చూపిస్తాను స్టవ్ మీద పెట్టి. నాకు మార్నింగ్ పూట ఎసిడిటీ వల్ల జీరా వాటర్ తాగుతున్నానండి. రీసెంట్గా ఒక 2-3 మంత్స్ నుంచి తాగుతున్నాను. సో దాంతో ప్రిపేర్ చేద్దాము, దాంతోనే స్టార్ట్ చేద్దాం అనేసి క్యారేజ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత వాటర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా స్టార్టింగ్ కొద్దిగా వాటర్ పోసి అది బాయిల్ అయిన తర్వాత జీలకర్ర వేయాలి. రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. వేరే ఇంకా లెమన్ కానీ లేదంటే హనీ కానీ ఏమీ యాడ్ చేయనండి, జస్ట్ ఉట్టిగానే తాగుతాను నేను. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. స్టవ్ మీద ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు కూడా చూడ్డానికి చాలా ట్రాన్స్పరెంట్గా అందంగా అనిపిస్తుంది కదా. క్రోకరీ కలెక్షన్స్ అయినా గ్లాస్ ఐటమ్స్లో వంట చేయడం కానీ హోమ్ కిచెన్కి సంబంధించి ఏ ఐటెం కనిపించినా సరే తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా కొద్దిగా చల్లారిన తర్వాత ఈ వాటర్ అయితే తాగేసానండి. 2-3 అవర్స్ తర్వాత ఇంకా ఇలాంటివి ఆరోగ్యం బాగు చేసుకోవడానికి నేను ఎన్ని తాగినా కూడా నా ప్రాణం అంతా కూడా టీ చుట్టూ కొట్టుకుంటూ ఉంటుంది. తిండి ఉన్నా లేకపోయినా సరే టీ అనేది డెఫినెట్గా ఉండాలి. సో టీ కూడా పెట్టుకుని తాగేసి మిగతా కొన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి మొన్న స్మార్ట్ బజార్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఆఫర్స్ పెట్టినప్పుడు ఇలాంటివి క్వాలిటీ బాగున్నాయి అంటే తీసుకుంటానండి. సో చిన్న బౌల్స్ ఒక రెండు కొంచెం పెద్ద సైజులో చుట్టూ ఆల్ఫాబెటికల్స్ వచ్చి మధ్యలో క్యాట్ బొమ్మ వచ్చింది, చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ బౌల్ అయితే కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. సో అందుకని ఇవి తీసుకున్నాను. ఇంకా ఇవేమో మా ఇంటి దగ్గర సూపర్ మార్కెట్లో తీసుకున్నాను, మోడ్రన్ సూపర్ మార్కెట్. వీటి కోసము నేను డీమార్ట్లో ట్రై చేశాను, స్మార్ట్ బజార్లో ట్రై చేశాను. ఒక 2-3 మంత్స్ నుంచి ఉన్నాయేమో తీసుకుందామని వెళ్తూనే ఉన్నాను. ఒక్కోసారి మనకి కావాల్సింది ఏదైనా దొరక్కపోతే ఇంత పెద్ద స్టోర్ పెట్టుకుని ఎందుకు అన్న ఫీల్ అయితే నాకైతే వస్తుందండి. ఇంకా అవ్వట్లేదు అని చెప్పి ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చూశాను. ఇంకా నా చేతిలో ఎల్లో కలర్ బాటిల్ ఉంది కదా, అది వచ్చేసి కేక్ మీద మనము స్పాంజ్ వేసిన తర్వాత షుగర్ సిరప్ వేస్తాం కదా, అది వేయడానికి చాలా బాగుంటుంది. సో అందుకని తీసుకున్నాను. లాస్ట్ టైం నేను కేక్ మిస్టేక్ చేసినప్పుడు ఆ మిస్టేకే చేశాను కదా, సో అది రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఎలాంటిది వాడాలి అని చెప్పి ఈ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇదైతే మనకి ఈవెన్గా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. సో సాస్ బాటిల్స్ 2, ఈ సిరప్ బాటిల్ ఒకటి తీసుకున్నాను. ఇంకా బయటికి వెళ్ళాల్సిన వర్క్స్ ఉన్నాయని చెప్పాను కదండి, అవి చూసుకుని అయితే వచ్చేసాను. వెళ్ళే ముందు కొంచెం సగ్గుబియ్యం నానబెట్టి వెళ్ళాను పాయసం చేద్దామని చెప్పి. ఇక్కడ నేను మీకు కొంచెం ఆర్గనైజ్డ్గా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ పిల్లలకి కొంచెం వెరైటీగా చేసి పెట్టాలనుకున్నప్పుడు ఈ రకంగా ట్రై చేయండి, బాగుంటుంది. పాయసం రెసిపీ అయితే చూపించట్లేదు, అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కాబట్టి. నేను ఇక్కడ పాయసం చేసి ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను చేసింది ఏంటంటే, మన ఇంట్లో అగరగర్ ఉంటుంది కదా, అగరగర్ అనేది పౌడర్ అనమాట. కొంచెం జెల్లీ టైప్లో ఉంటుంది. జెల్లీస్ అవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి కూడా అన్ఫ్లేవర్డ్ అగర్ అని చెప్పి అమ్ముతారు. అది ఉంటే ఓకే, ఒకవేళ అది లేకపోతే గడ్డి జున్ను అని చెప్పి బయట అమ్ముతారండి. ఇది కొంచెం కట్ చేసుకొని వాటర్లో వేసుకుని వాటర్ బాయిల్ చేసుకోవాలండి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడే గడ్డి జున్ను కూడా మెల్ట్ అయిపోతుంది. కొద్దిగా పంచదార వేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో హర్షీ సిరప్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు ఈ సిరప్ వద్దు అనుకుంటే ఈ సిరప్ ప్లేస్లో యాపిల్ క్రష్ ఉంటే అది వేసుకోవచ్చు. యాపిల్స్ని ముక్కలుగా కట్ చేసి కొద్దిగా ప్యాన్ మీద ఫ్రై చేసి అది కలుపుకోవచ్చు. ఇట్లా జెల్లీ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. నేను హర్షీ సిరప్తో జెల్లీ అనేది ప్రిపేర్ చేసుకుందామని ఈ సిరప్ వేసేసాను. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ప్లేట్లో కానీ గ్లాసుల్లో కానీ తీసుకోవాలి. నేను కొంచెం ఆర్గనైజ్డ్గా చూపించాలనుకుంటున్నాను కాబట్టి గ్లాసుల్ని నిలబెట్టకుండా ఇలా బౌల్లో ఏటవాలుగా పెట్టి జెల్లీ అనేది పోస్తున్నానండి. ఇలా పోసిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయట ఒక 10-15 నిమిషాలైనా వదిలేసేయచ్చు అలాగా. కానీ కూల్గా తింటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా స్టిక్ అయి ఉన్న ఈ జెల్లీకి మనం సేమ్యా పాయసం అనేది యాడ్ చేసుకుని పైన కొంచెం నేను విడిగా తీసుకున్నాను, వాటిని గార్నిష్గా వేసుకుంటున్నాను అనమాట. ఇలా పిల్లలకి కానీ ఇంటికి వచ్చిన గెస్ట్లకి కానీ చేసిస్తే చూడ్డానికి కొంచెం రిచ్ లుక్తో చాలా డెలీషియస్గా స్వీట్ అనేది కనిపిస్తుంది. యాక్చువల్లీ ఈరోజు అనుకోకుండా నాకు కూడా తెలియదు అనమాట, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళ బ్యాచ్లో ఒక ఇద్దరికి మ్యాథ్స్ క్లాస్ జరుగుతుంది. వీళ్ళు వేరే గ్రూప్ అనమాట. వాళ్ళకి ఆ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళందరూ కలిపి ఒకే రూట్ అనమాట ఇల్లు. సో వాళ్ళకి అక్కడ క్లాస్ జరుగుతుందని ఇక్కడ ఉన్న ఇద్దరు కూడా మా అమ్మాయితో పాటు వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి జెల్లీ రెడీ అవ్వలేదండి. ఓన్లీ సేమ్యా పాయసం ఒకటి బౌల్లో వేసి వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళిద్దరూ తినేసి కూడా వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక అరగంట తర్వాత చూస్తే జెల్లీ అనేది రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు పాయసం అనేది దీంట్లో వేసి చూపిస్తున్నాను. చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ సిరప్ వద్దు అనుకుంటే దీంట్లో మీ ఇష్టం వచ్చిన జెల్లీ యాడ్ చేసుకోవచ్చు. సో ఈరోజు ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. నెక్స్ట్ మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. Thank you for watching.